హాయ్ అండి, welcome back to our channel. నేనైతే ఈ వీడియోస్ పెట్టాక చాలా రోజులు అవుతుందండి. సో అందులో కూడా నేను వీడియోస్ పెట్టట్లేదు, కొంచెం డిలే అవుతుంది. ఆర్డర్స్ అయితే వస్తున్నాయి కానీ వీడియో చేయడానికి టైం సెట్ కావట్లేదు. అందుకని చెప్పేసి అయితే నేను వీడియో పెట్టలేదు. ఆల్రెడీ ఇది కూడా నేను వీడియో కుట్టేటప్పుడు పెట్టలేదండి. ఇలా పెడదామని ఇంకెందుకైనా పెడతా, కొంచెం డిలే అవుతున్నాయి కదా ఈసారి కొంగులు అని చెప్పేసి అయితే వీడియో తీసా. కుట్టిన తర్వాత తీసా. నేను ఇంకా అది ప్రిపేర్ చేయముందు తీసా, ప్రిపేర్ టోటల్గా కంప్లీట్ అయిన తర్వాత తీసా అండి. ఇది ఆన్లైన్ ఆర్డర్ ఏం కాదండి, నా శారీనే. నా శారీ నేను ఒక్కటి కూడా పోసుకోలేదు. సో ఒకసారి ట్రై చేద్దాము, బోనాల స్పెషల్ కదా అని చెప్పేసి అయితే నేనైతే ఇలా చేసా. నా శారీ 2 షేడ్స్ ఉంది ఆల్రెడీ. నేను మీరు చూసే ఉంటారు ఈ శారీ చాలా వీడియోస్లలో. నేను మా పాపకు నెత్తి తీయించినప్పుడు యాదగిరిగుట్టకు వెళ్ళినప్పుడు కట్టా నేను. ఆ శారీనే నేను చేసుకున్నా అండి. ఎలా ఉంది?